మీకు ఈ ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ ముందు నుంచి తెలుసు, ప్రతి ఒక్కరికి చెప్తానే ఉన్నాం. ఈ ప్రభుత్వం పెత్తందారి ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే అది. ఎందుకంటే వారు చేసిన అరాచకాలు లేవు, వారు చేసిన బాధలు లేవు. అంతా చూస్తే ఏదైనా రెండు పథకాలు ఇచ్చారంటే పథకాలు మనకి ఎలా ఇస్తున్నారు? ప్రేమతో ఇస్తున్నారా? మన ఓటు కోసం ఇస్తున్నారా? ఆనాడు ఇలాంటి సంక్షేమ పథకాలకి ఆద్యులు నందమూరి తారక రామారావు గారు. ఆయన ఇచ్చిన ప్రతి పథకం మన సొంత ఇంటిలో మన కోసం మన ఇచ్చినట్టు లేదు. కానీ ఎప్పుడు ఏ రోజు ఆయన ఈ పథకం ఇస్తున్నాడు కాబట్టి మీరు ఈ బస్సు ఎక్కి నా సభలకు రండి, లేదు నేను ఈ పథకం ఇస్తున్నాను కాబట్టి నేను చెప్పినప్పుడు మీరు వెంటనే మీరు పెట్టిన బస్సులు ఎక్కండి, ఆటోలు ఎక్కండి, ఈ ఎక్కండి అయ్యి ఎక్కండి అని అడిగారా? లేదు లేదు. లేదా మీరు ఈ పని చేయకపోతే ఈ పథకం తీసేస్తాను, ఆ పథకం తీసేస్తాను అని ఎప్పుడైనా చెప్పారా? లేదు. మొత్తం మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సంక్షేమ పథకాలు ఎవరి జేబు డబ్బులోంచి ఉంటున్నారు, వారి జేబులోంచి ఉంటున్నారు. మనకి రకరకాలుగా పంచడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కూడా ప్రతి ఒక్కరికి రకరకాల పథకాలు వచ్చినాయి. వీళ్ళు ఇచ్చిన ప్రతి పథకం తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగి ముందు నుంచి ఇస్తానే ఉంది. కానీ మనం అనుకుంటాం వీళ్ళేదో గొప్పగా పథకాలు ఇస్తున్నారని. పేర్లు మార్చారు. వీళ్ళకి తెలిసిన విద్య ఒకటే, పేర్లు మారుస్తారు, రంగులు మారుస్తారు, మనం చేసినవి మనకిస్తారు. వాళ్ళ మన డబ్బులు మనకిస్తా, వీళ్ళ పేర్లేంటి? వీళ్ళు మన డబ్బులు మనకిస్తా, వీళ్ళు చెప్పిందంతా చేయమంటారండి. చాలా దుర్మార్గం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ పథకాలు ఇప్పుడున్న ప్రతి పథకం కంటిన్యూ అవుతుంది. అవి కాక ఎంతో ఎన్నో అద్భుతమైన పథకాలు చంద్రబాబు గారు పెడతా ఉన్నారు. మీకు అందరికీ తెలుసు.
మీకు ఒకటే చెప్తున్నా, మీరు ప్రచారం చేస్తున్నట్టు ఏ పథకాలు ఆగిపోవు, ఇంకా ఎక్కువ వస్తాయి. కానీ ఇంకా ఒక గొప్ప విషయం ఉంది. చంద్రబాబు గారి పథకాలన్నీ అప్పులు చేసేవాడు. ఈ పథకాలు మొత్తం డబ్బులు సంపాదించిస్తాడు. అందుకని మన మీద అప్పు కూడా పడదు. ఈ అప్పు అంతా మన మీదే పడుతుంది. అర్థం చేసుకోండి. ఇదంతా మన మాదిగ సోదరి సోదరులందరూ అడిగినట్లుగా ఇక్కడ ఉన్న ప్రతి విషయం మీద మీరు అడిగిన ప్రతి దాని మీద క్లారిటీ ఇస్తాను. ఒకసారి వినండి. మున్సిపాలిటీలో ప్రాథమిక ప్రదేశంలో బాబు జగజ్జీవన్ రామ్ గారి విగ్రహం తమ్ముడు 25 అడుగులు కావాలని అడిగాడు. అదే స్థాయిలో ఇద్దరు విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మీకు గ్యారంటీ. అలాగే తెలుగుదేశం ప్రభుత్వంలో బైపాస్ రోడ్డు స్థలంలో మాదిగలకు కమ్యూనిటీ హాల్ వెంటనే వచ్చిన 100 రోజులు. అలాగే నేను ఇంటింటికి తిరుగుతున్నాను, ప్రతి చోట తిరుగుతున్నాను. ఈ వాడలు కానీ పల్లెలు కానీ గూడెలు కానీ ఎంత ఎంత నిర్లక్ష్యానికి గురవుతున్నాయో. తెలుగుదేశం ప్రభుత్వం వేసిన సిమెంట్ రోడ్లు ప్రశాంతంగా ఉన్నాయి, అంతా చక్కగా ఉందంటే దాని మీద డ్రైనేజ్ బాగా ఉంటుంది. అలాగే తాగునీరు చూస్తున్నాను, నాకు ఎప్పుడు అనిపిస్తా ఉంటుంది, తాగునీరు అనేది మన ప్రాథమిక హక్కు, ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలి, మన ప్రధానమైన హక్కు అది. ఆ హక్కుని మీకు 20 ఏళ్ళుగా మీకు దూరం చేస్తున్న వ్యక్తిని వీళ్ళందరూ మీరు అసలు ఎలా రాణిస్తున్నారు మీకు అక్కడ అనేది నాకు అర్థం కాదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ మొత్తానికి కారణం ఒకే ఒక్కడు, మన గుడివాడ వెనకబడిపోవడానికి కారణం ఒకే ఒక్కడు. 20 ఏళ్ళుగా పట్టించుకు పీడించుకున్నారు. రాత్రంతా గాలి తిరుగుడు తిరిగి పొద్దున్నే అంటే 12 గంటలకి, 12 గంటలకు లేచి ప్రశాంతంగా రోడ్డు మీద పడతాడు. రోడ్డు మీద పడతాడు, ఎవరికైనా కలుస్తాడా? కలవడు. మీకు ఎవరికైనా అపాయింట్మెంట్ ఇస్తాడా? మీరు ఎవరికైనా కలిసే అవకాశం ఉందా? ఉండదు. ఎందుకంటే ఎవరు కలిస్తే మీరు ఇవన్నీ అడుగుతారు.
మళ్ళీ చివరిలో వచ్చేసి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. సో మీరు అందరూ అలా గుర్తుపెట్టుకున్నామా, దీనికి కారణం వేరే ఏది కాదు, ఒక్క ఎమ్మెల్యేనే. మీరు పడుతున్న ప్రతి బాధకే కారణం. మీరు తాగే మంచినీళ్ళు కానీ, మీకు వచ్చే మీరు వాడుకునే నీళ్ళకు కానీ, వీటిలన్నిటికీ కారణం ఒకే ఒక్కడు ఎమ్మెల్యే. కమ్యూనిటీ హాల్ ప్రతి దళిత వాడలో సాధ్యమైన కమ్యూనిటీ హాల్ కడతామని చెప్పేసి కూడా మీకు హామీ ఇస్తున్నాం. మీరు అడిగారు గ్యారంటీగా. అలాగే నేను ప్రతి ఊరు తిరుగుతున్నప్పుడు నిజంగా నేను చూస్తూ ఉంటాను. ఇంకా ఈ శ్మశాన వాటికలు అయితే దారుణమైన పరిస్థితుల్లో ఉంటున్నాయి. ఈ మన క్రిస్టియన్ శ్మశాన వాటికలు కానీ ఇవి కానీ దారుణమైన పరిస్థితుల్లో ఉంటున్నాయి. వీటిలన్నింటినీ, ఎందుకంటే చనిపోయిన వ్యక్తులకి గౌరవించుకుంటాం, మనం గౌరవించుకుంటాం అనేది మనకి అలవాటైన విషయం. ఆ గౌరవం లేకుండా పోతుంది. ఇది దాంట్లోనే కంచె ఉండవు, వెళ్తానికి రోడ్డు ఉండదు, దాంట్లోకి వెళ్ళి ఒకటి రెండు వాడుతూ ఉంటారు, రకరకాల చరణాలు చేస్తూ ఉంటారు. దీని అందరినీ బాగు చేద్దామని చెప్పేసి నేను కంకణం కట్టుకున్నాను. మీకు అందరికీ ఆ ప్రామిస్ చేస్తా ఉన్నాను. చదువుకున్న ప్రతి వ్యక్తికి ఉద్యోగం వచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాటిస్తా ఉన్నాను. అది చంద్రబాబు గారు హామీ కూడా ఇచ్చారు. చదువుకున్న ప్రతి వ్యక్తికి నిరుద్యోగికి 3000 పొందిస్తాము, 20 లక్షల ఉద్యోగాలు చేస్తామని చెప్పేసి. అదే తమాషాలో మన గుడివాడకి 10,000 ఉద్యోగాలు తీసుకుని వస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మీ అందరికీ కనుక ఒకటే హామీ ఇస్తున్నా, మీతో పాటు నేనుంటా. ఏ సమస్య వచ్చినా కానీ వినటానికి మేము ఉంటాం, వినటానికి మన ప్రజాప్రతినిధి ఉంది. మీరు ఏం సమస్య వచ్చినా కానీ ఒకటే ప్లేస్ మీకు ఒకే ఒక దానికి అంటారు, అక్కడే మీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయని చెప్పేసి మీకు తెలియజేస్తాను. అందరికీ 24 నుంచి మన అభివృద్ధికి తొలి అడుగు పడుతుంది. మనం ఎక్కడికో వెళ్దాం, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇల్లు బాగుపడేట్టుగా చేయడమే నా లక్ష్యం మీద పనిచేస్తానని చెప్పి అందరికీ మనం చేసుకుంటాం. సెలవు తీసుకుంటా ఉన్నాను.